లేకపోతే అమ్మ పెంచడం ఉంటారు కదా. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, నేను పెంచలేకపోతున్నానని పెళ్లి చేసేద్దాం అనుకుంటారు కదా. మూవీస్లో చూసే ఉంటారు కదా. అలా ఒకవేళ మీ ఇంట్లో కనుక ఏమన్నా జరిగితే నంబర్ ఏం చెప్పాను ఇందాక? మీరందరూ చదువుకుంటారుగా, మ్యారేజ్ చేసుకోవాలని ఎవరికి లేదుగా, చదువుకుంటారా? బీటెక్ చదవాలి, ఇంజనీర్ అవ్వాలి, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలి, డాక్టర్ అవ్వాలి, చాలా కోరికలు ఉన్నాయి కదా. పెళ్లి చేసుకుంటే ఏముంది, ఆంటీలు అయిపోతారు అంతే కదా. పెళ్ళైతే ఏమంటారు, ఆంటీ అంటారు. అదే చదువుకున్నారనుకో డాక్టర్ అమ్మ, ఇంజనీర్ గారు ఇలా అంటారు కదా. చదువుకుంటే గౌరవం అనేది వచ్చింది. అలాగే పుట్టిన వాళ్ళు కూడా ఆరోగ్యంగా పుడతారనమాట. ఓకేనా? చైల్డ్ మ్యారేజ్ చేసుకోవడం వల్ల కడుపులో బిడ్డ చనిపోద్ది, ఒక్కోసారి మదర్ మీరు కూడా చనిపోయే అవకాశం ఉంటుంది ఒకవేళ చిన్న వయసులో చేసుకుంటే. ఓకే, ఒకవేళ ఇంట్లో చెప్తే మీకు ఏం చెప్పారంటే ఇంటికి వెళ్ళి ఏం చెప్తారు?
మీరు వాట్సాప్ నెంబర్ ఇవ్వండి, నేను వాట్సాప్ పెడతాను.
ఏం చెప్పారు అంటే 21 ఇయర్స్ కంప్లీట్ అయ్యే వరకు మమ్మల్ని మ్యారేజ్ చేసుకోవద్దని చెప్పారు. ఓకే, 21 ఇయర్స్ లోపు మీకు తెలిసిన, ఈరోజు మీకు తెలిసేవారు రాలేదు కదా, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఉంటారు కదా. ఒకవేళ అలా ఏమన్నా జరిగినా, ఒకవేళ ఎవరికైనా చైల్డ్ మ్యారేజ్ చేస్తున్నారని మీకు తెలిసినా దగ్గరలో ఉన్న అంగన్వాడీ టీచర్కి చెప్పండి. లేదా మీరెవరో తెలియకుండా ఉండాలంటే 1098 కాల్ చేసి చెప్పండి. అది విజయవాడకి మాత్రమే కాదు, మొత్తం ఎక్కడ ఏ ఊర్లో ఉన్నా సరే ఆ నంబర్ పనిచేస్తుంది అనమాట. ఓకేనా? ఆ 1098 మీ బుక్లో పైన రాసుకోండి. ఒకవేళ మిమ్మల్ని ఎవరన్నా ర్యాగింగ్ చేసినా, హెరాస్మెంట్ చేసినా, బ్లాక్మెయిల్ చేసినా ఆ నెంబర్కి చేయొచ్చు, పోలీసులకి చేయొచ్చు, 100కి.